నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు ఎన్నో వేల జాతక పరిశోధనలు చేసి ఉంటారు కదా, కాబట్టి మీరు లైవ్లో జాతక పరిశోధన ఎలా చేస్తారు, ఎంత టైం పడుతుంది, అంటే జరుగుతున్నది, జరగబోయేది, జరిగింది ఎలా చెప్తారు, ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది ఒకసారి లైవ్లో చూద్దామా గురుగారు మనం?
తప్పకుండా.
ఈయన మన కెమెరామెను, మన ఆఫీస్లో కెమెరామెను.
100%. మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆయన జాతకం ఒకసారి లైవ్లో చెప్పండి గురుగారు.
100%. మీ పేరేంటండి?
Venu.
Venu. Date of birth చెప్పండి. సమయం? వాస్తవానికి కూడా జాతక పరిశోధన అంటే దానికి ఎంతో సమయం పడుతుంది, చాలా సమయం పడుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం వలన అమ్మవారు ఖచ్చితంగా వెనకాల ఉండాలి. మన వెనకాల లేనిది చెప్పడం అసాధ్యమే. ఎందుకంటే ఎప్పుడైనా కూడా నేను దేవాలయంలోనే నా వెనకాల అమ్మవార్లు ఉంటారు, త్రిశక్తి అమ్మవార్లు, వారి ముందు మాత్రమే నేను చెప్తా. ఎక్కడా కూడా అంటే కొన్ని కొన్ని చోట్ల తప్పదు అనేటువంటి సందర్భాలలో చెప్పడం జరుగుతుంది. వేణుగారు ధనస్సు మూలా నక్షత్రం వస్తుంది. ఇప్పుడు 2016 నుండి 20 వరకు కూడా ఏలినాటి శనిలోనే ఉన్నారు. ఆ 16 నుండి 20, 21 వరకు కూడా అసలు అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళలేదు, లేదా మనీ లాస్ కావచ్చును, లేదా ఇంట్లో గొడవలైనా, లేదా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, భార్యాభర్తలలో కొంచెం గొడవలు కానీ, లేదా స్థాన చలనాలు కానీ, ఇవన్నీ అయితే ఉండాలి. ఏది ధనస్సు రాశి వారికి ఈ 2016లో ఏలినాడు శని స్టార్ట్ అయింది కనుక అందరికీ ఓకేనా.
అందరికీ ధనస్సు రాశి వాళ్ళందరికీ
2016 నుండి 2021, 22 దాకా ఉన్నది పీరియడ్ ఇది. ఇక్కడ 2008, 2009 పీరియడ్లో వివాహం జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఈయన జాతకంలో.
ఓకే.
2008, 2009లో.
ఓకే.
ఇక్కడ మొదటిది మేనరికం సంబంధము, లేదా ఇష్టపడి పెద్దలను ఒప్పించి, ఒప్పుకోరు ఇక్కడ, ఒప్పుకునే ఛాన్సెస్ అయితే లేవు, ఒప్పించి చేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి.
అయిందా మీకలా?
2009లో మ్యారేజ్ అయ్యింది.
ఓకే.
అదే 2008 to 9 అంటున్నా కదా.
అంటే లవ్ మ్యారేజ్, అరేంజ్?
పెద్దలు మామూలు.
నాన్నగారు కానీ అమ్మనో ఎవరో మీ ఇంట్లోనో వాళ్ళ ఇంట్లోనో ఒప్పుకోలేదు. కానీ అంటే ఒప్పుకోలేదు అంటే ఇప్పుడు మీరు ఒప్పించాను అంటున్నారు, ఒప్పించాను అంటే ఓకే, ముందు ఎవరో అయితే నో అని అయితే చెప్తారు కదా.
అవును.
అది నేను చెప్పేటువంటి విషయం. మొత్తానికి 2009లో అయింది. మీ భార్య సైడ్ ఎక్కువ కూడా ఫంక్షన్స్ ఉండాలి.
ఉంటాయి.
చాలా అన్నీ చెప్పచ్చమ్మా.
ఫంక్షన్స్ కూడా తెలుస్తుందా గురుగారు?
చాలా అంటే అంటున్నా అని కాదు, చాలా సుగుణంగా అందంగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది ఇతని కంటే కూడా.
హ్మ్. అవునా?
అయినా అందుకే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు అతను.
అవును. అంతే కదా!
మరి ఈ యొక్క శని 1 2 3 4 5
అబ్బాయిల జాతకాన్ని బట్టి అందమైన అమ్మాయి వస్తుందో లేదో కూడా తెలుసుకోవచ్చు.
2013 to 15లో అంటే పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. వారి యొక్క ఇయర్స్ చెప్పండి.
అబ్బాయి 14, అమ్మాయి 9.
సూపర్. 2013 to 15 అని చెప్పిన ఇందాక కానీ నేను మిమ్మల్ని అడిగా. 13 to 15లో ఒక సంతానం జరిగేటువంటి ఛాన్సెస్ ఉండే. 13 to 15 అంటే 14, అదొక రేఖ గడిచిపోయింది. ఇక 2019లో చిన్నగా ఎవరితోనైనా గొడవలు కానీ జరిగిన దాఖలాలు ఉండాలి. 2019లో డిస్టర్బెన్స్ కానీ ఎవరితోనైనా మాట పట్టింపులు రావడం కానీ గొడవలు కానీ ఏమైనా జరిగినాయా? లేకుంటే లేదా ఉంటే ఉన్నాయని. 19లో మనస్పర్ధలు కానీ చిన్నగా ఏమైనా, లేదా మీకే ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ మీకు కానీ మీ మిస్సెస్కి కానీ 2019లో గొడవలు అయితే ఫస్ట్ పాయింట్.
అంటే ఇంటే కానీ గుర్తు ఎవరితో మనస్పర్ధనే కామన్ కానీ ఎవరితో అనేది గుర్తున్నది కదా మామూలుగా. బంధువులతోనో ఇంటి పక్కలతోనో ఉంటాయి కదా.
మీ ఇంట్లో ఎవరిదైనా మేనరిక ఉందా? నాన్నగారిది కానీ లేదా?
మా మమ్మీది, మా నాన్నమ్మది, మా నాన్న ఇద్దరు.
ఓకే, సూపర్, మంచిదే. 2021లో స్థానచలనం కానీ ప్రదేశ మార్పు కానీ అయి ఉండాలి.
నేనా?
21లో అంటే జాబ్ రీత్యా ఉంటున్న ప్లేస్ చేంజ్,
అయింది అయింది.
ఎక్కడి నుంచి ఎక్కడికి?
మా ఇంటి నుంచి హైదరాబాద్.
ఓకే, 21 to 23లో జాబ్లో జాయినింగ్, 21 to 23లో జాబ్లో కూడా జాబ్ ఇష్యూస్ రావడము, ఏమైనా పని కొంచెం ఎక్కువగా ఉండడం కానీ లేదా ఇలాంటివి ఏమైనా ఉండేటువంటి పరిస్థితులు, అంటే ఇప్పుడు ఈ టైం టు ఈ టైం కాకుండా కొంత అధిక శ్రమ ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉండాలి.
జాబ్ కోసం వచ్చారు.
ఉన్నాయి. ఇష్యూస్ ఏం రాలేదు కానీ work ఎక్కువ ఉండేది.
అధిక శ్రమ I mean వర్కింగ్ ఎక్కువ ఉండేటువంటి పరిస్థితులు. ఇక మీ భార్యనైతే కొంచెం మాటతోని పోగొట్టుకునేటువంటి పరిస్థితి, తనతో అంటే మాటలు ఎట్లా అంటే ఖచ్చితంగా మాట్లాడేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఏమంటారు?
ముక్కు సెట్
అదే ఇప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్లో అది ఉండేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే రీసెంట్గా 2023లో 21 నుండి 23లో 1 9 ఈ 21 నుండి 23 వరకు మీ నాన్నగారికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయా?
హెల్త్ బాగాలేదు
21, 22లోనే.
ఇప్పటి వరకు కూడా, అప్పటి నుంచి కూడా.
అదే ఇక అప్పటి నుండి స్టార్ట్ అయింది కదా. అవును, ప్రజెంట్గా కూడా 2024 ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ 5 నెలలలో హాస్పిటలైజ్డ్ ఎక్కువ ఖర్చు ఉండాలి మీకు, అంతేనా? హాస్పిటల్ బిల్లులు ఎక్కువ ఉన్నాయా? ఇంకా మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? కానీ ఇక్కడ విషయం ఏంటిది అంటే ఈ 2-3 నెలలలో కూడా కొంత మీకు దగ్గరైనటువంటి వ్యక్తులు దూరమైన దాఖలాలు ఉండాలి. ఈ గత 2-3 నెలలలో దగ్గరైన వ్యక్తులు దూరం కావచ్చును, లేదా పనిచేసే చోట కొంత శత్రువు వాతావరణంగా అంటే కొంచెం మైనస్ వాతావరణం ఏర్పడడం కానీ ఏమైనా అనిపిస్తూ ఉన్నదా ఈ 2-3 నెలల నుండి?
మైనస్ వాతావరణం
లేదు, అంతా బాగానే ఉందంటావు. కాకపోతే హాస్పిటల్ అయితే డబ్బు ఖర్చు ఉంది. ఈ 2019లో ఏమైనా ల్యాండ్ తీసుకోవడం కానీ ల్యాండ్ కోసం చూడడం కానీ ఏమైనా జరిగిందా?
చూసినా కానీ అమౌంట్ అడ్జస్ట్ కాకుండా అది మిస్.
రైట్. జస్ట్ ఇప్పుడు ఇక్కడ ఒక 10 క్వశ్చన్స్లో మీకు ఏదైతే జరిగినటువంటి సంఘటనలు కానీ, ఇప్పుడు మీ నాన్నగారిది కానీ, అదేవిధంగా మీ అమ్మగారిది కానీ, జనరల్గా ఇంకా ఈ 2021, 22, 23లో మీరు ఎంతమంది అండి?
ఇద్దరు ముగ్గురం, మా చెల్లెతో
చెల్లెతో ముగ్గురు, మీరు పెద్దనా?
నేను.
ఓకే. ఈ 21, 22, 23లో వాళ్ళిద్దరికి సంబంధించిన ఏమైనా ఈవెంట్స్ నడిచాయా? అంటే ఏమైనా హాస్పిటలైజ్డ్ కానీ, లేదా ఏమైనా జాబ్ రిలేటెడ్ కానీ, లేదా ఏమైనా గొడవలు కానీ, లేదా ఇలాంటిది ఏమైనా వారితో ఆర్థికంగా ఏమైనా ఏదో ఎలాంటిదైనా వారికి బాగాలేని సంఘటనలు వినడం కానీ, ఏమైనా ప్రదేశ మార్పులు కానీ, లైక్ 21, 22, 23లో వాళ్ళకు సంబంధించినవి
వాళ్ళ సంబంధించి
ఏం కాలేదంట. సరే, ఇప్పుడు మీకేం కావాలి? మీరు ఎందుకు ఈ యొక్క జాతక పరిశోధన చేసుకోవాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మామూలుగా ధనురాశి వారికి బాగాలేదని చెప్పి అంటున్నారు కదా, బాగాలేదని చెప్పి కొంచెం అర్థమవుతున్నది. ఏం చేస్తే పోతారు మామూలు రెమెడీ అనేది ఒకటి ఉంటుంది కదా.
ఇక్కడ ధనస్సు రాశి వారికి బాగాలేదు అని చెప్పి అంటున్నారు అంటే
ధనుసు రాశి అంటేనే ఫిక్స్ అయిపోయారు బాగాలేదని అందరూ.
ఇక్కడ తిన జాతకరీత్యా కుజుడు బుధుడు నడుస్తూ ఉన్నాడు, దాని తర్వాత కుజకేతులు నడుస్తూ ఉన్నారు ఇక్కడ. విన్నారా? ఇప్పుడు 2016 నుంచి 2021 దాకా బాగాలేదని అనుకున్నాం ఇక్కడ. మరి 2017, 18, 19లో ఎక్కడున్నారు మీరు? అప్పుడు ఏం చేస్తున్నారు?
ఊళ్ళో
ఏం చేస్తున్నారు? పర్వాలేదు కదా అప్పుడు కొంచెం ఓకే, కొంచెం ఒకటి ఆ ఇయర్లో అప్పటి మందం ఓకే.
కొంచెం
ఏలినాడు శని అనేటువంటిది కానీ ఈ 3 సంవత్సరాలు మీకు పర్వాలేదు.
ఇప్పుడు పర్వాలేదు.
ఇప్పుడు కాదు, ఈ 17, 18, 19లో నేను చెప్పేది కరోనా ముందు కదా.
కరోనా ముందు
మరి అప్పుడు ఏలినాడు శనిలోనే ఉన్నాడు, అప్పుడు బాగుంది కొంచెం, మొత్తానికి బాగాలేని వారు ఉన్నారు.
అవును.
ఇప్పుడు ధనుసు రాశికి బాగాలేదు అని చెప్పి ఇతను చెప్తున్నాడు. కానీ ఇతని జాతకరీత్యా నడిచేటువంటి దశను నేను తీసుకొని నేను చెప్తున్నా.
ఓకే.
విన్నారా? కనుక 2024 10వ నెల దాకా మీకు అదే విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. విన్నారా? 2024 10వ నెల దాకా కమింగ్ సూన్లో కూడా మీకు పనిచేసే చోట కానీ, లేదా మరొక జాబ్ కానీ, లేదా బిజినెస్ కానీ, లేదా మీరు ఏమైనా సొంతంగా ఏమైనా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కానీ ఇలా ఏదైనా పెట్టుకుందాం అనుకున్నా కూడా మీకు 8వ నెల నుంచి 10వ నెల నుంచి 8వ నెల టు 10వ నెల 2024 ఆ టైం నుండి సూపర్గా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కళ్ళు మూసుకొని
అట్లా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది నాకు
ఇట్లా మీకు ఒక సంవత్సరంన్నర ఉన్నది.
ఆఫ్టర్ 2024?
ఆఫ్టర్ ఇప్పుడు ఎప్పటికీ బాగుండడానికి మనమేం అది కాదు, అందరికీ మనకు అదేమిటి సద్గురుకే అంతటి ఎంతో సేవ చేసేటువంటి ఆ యొక్క ఈషా ఫౌండేషన్ సద్గురు గారికే బ్రెయిన్ సర్జరీ, మీరెంత మనం కదా. కనుక మనిషి అనేటువంటి జీవితంలో కుటుంబంలో నలుగురు ఉంటారు లేదా ఐదుగురు ఉంటారు. వీరిది ఆ రాశి, వారిది ఈ రాశి, వీరిది ఈ రాశి. నా రాశి బాగుంది అనుకునే సందర్భంలో భార్యది బాగుండకపోవచ్చు, మా ఇద్దరిది బాగుంది అన్న సందర్భంలో పిల్లవాడు బండి కొనియమంటాడు, వానికి బండి కొనిస్తే వాడు 120 పిల్లవే అడ్డం పడతాడు, వానికి హాస్పిటల్లో వానికి పైసలు పెట్టాలి.
పిల్లలు.
అర్థమైందా? ఇంతే. ఇందులో ఈ ఎప్పుడైతే బాగుంది అనేటువంటి సందర్భంలో మనము స్థాపితం కావాలి, ఎస్టాబ్లిషన్ అయ్యి కరెక్ట్గా వెళితే అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు మీకు సప్తమాతున్నాడు. సప్తమాత శుక్రుడు ఉండడం చేత కెమెరా ఫీల్డ్ కానీ మీడియా ఫీల్డ్ కానీ మీరు ఉండగలిగారు, ఇందులో రూపాయి దొరకగలుగుతుంది. మీరు సపరేట్గా ఛానల్ పెట్టినా కూడా 100కు 100% నడుస్తుంది, గన్ షాట్. అయితే మీకు ఎక్కువగా కూడా పొలిటికల్ న్యూస్ కానీ, మన రాజకీయాలకు సంబంధించింది కానీ, బ్రేకింగ్ న్యూస్ కానీ, ఇవి ఇందులో మీరు బాగా ఎక్కువ క్లిక్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది ఒకవేళ మీరు పెట్టుకుంటా అనుకుంటే. అర్థమవుతుంది కదా? అగో ఇది పరిస్థితి. కనుక మీకు ఒక మంత్రం చెప్తాను, ఇది అయిపోయిన తర్వాత దాన్ని మీరు ఎట్లా చేసుకోవాలి ఏందనేది ఆ రెమెడీ మీరు గుప్తంగా మీరు చేసుకోండి మీ జాతకరీత్యా. విన్నరా?
మంచి టైము చెప్పారు. ఒక సంవత్సరంన్నర బాగుంటుంది. ఆ టైంలో ఏదైనా చేయాలనుకుంటే అవుతుంది. మీరు ఒక పాయింట్ చాలా నాకు కనెక్ట్ అయింది గురుగారు. పొలిటికల్ న్యూస్ అంటే ఈయన ఎప్పుడు పొలిటికల్, మనది వేరే ఛానల్ ఉంది, పొలిటికల్లోనే ఉంటారు.
అవునా?
పొలిటికల్ న్యూసే కెమెరాకు వర్క్ చేస్తారు.
Okay okay
ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది ఈయన భక్తికి.
okay okay okay.
అది 100%, 90%, 99% మ్యాచ్ అయిపోయింది గురుగారు.
అవును,
అంటే వాళ్ళ వైఫ్ అందంగా ఉంటారు, వాళ్ళ వైఫ్ ఫంక్షన్స్ ఎవ్రీథింగ్ తెలిసిపోతుంది కదా జాతకంలో. ఈరోజు నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది లైవ్లో jathakam చూడడం.
ఖచ్చితంగా ఎవరికి ఎలాంటి సంబంధం వస్తుంది అనేది కూడా చెప్పవచ్చు ఖచ్చితంగా కూడా.
చెప్పవచ్చు.
విన్నరా?
వాళ్ళ పిల్లల దగ్గర నుంచి వాళ్ళ వైఫ్, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు మొత్తం.
సరే, 1 2 అవుతుంది, అది మనమేం అదేం కాదు, మనకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు ఇది అని కాదు. కనుక ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే నా పాయింట్, ఎక్కడికో వెళ్ళి సబ్జెక్ట్ లేని వద్ద మీరు మోసపోవాల్సినటువంటి అవసరం లేదు. సబ్జెక్ట్ ఉన్నది, నేను విషయం ఇది అని చెప్పి నేను చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు మీరు కూడా అర్థమైంది కదా మీకు, మీరు నాకు ఏ విషయం చెప్పలేదు, అవునా కాదా?
చూడడం కూడా ఈరోజే ఫస్ట్ టైం మీరు ఆయన్ని చూసారు.
నేను ఇవాళే చూస్తున్నాను.
అదే ఈరోజే వచ్చారు ఆయన ఇక్కడికి మనకి. ఆయన పేరు కూడా తెలియదు మీకు.
కనుక కొన్ని కొన్ని కో ఇన్సిడెంట్గా అమ్మవారు చెప్పించింది అనేటువంటి భావనలో ఉండండి, అంతే. ఇంకా చెప్పవచ్చును ఇందులో కొన్ని ఉన్నవి మీ సీక్రెట్కు సంబంధించినవి కూడా, అవి చెప్పను ఇప్పుడు, చెప్తే బాగుండదు అది.
ఎక్సలెంట్. <laughs>
అది విన్నారా?
అవును, మనం లైవ్ చేస్తున్నాం కాబట్టి ఒక జస్ట్ ఐడియా కోసం మాత్రమే చేసాము.
అట్లా అంతే, జస్ట్ విన్నారా? అది విషయం.
ఎక్సలెంట్, నిజంగా చాలా ఎక్సలెంట్గా చెప్పారు. ఏమనిపించింది మీకు?
బాగుంది. అంటే మాకు జరిగినా చెప్పినారు,
జరిగినాయే జరుగుతూ ఉన్నది కూడా ప్రజెంట్ అయితే. అయ్యో హాస్పిటల్ ఎదురైతే ఖర్చు ఉన్నది, మొక్కులు ఉండాలి. ఏమైనా మొక్కారా ఈ మధ్యలో? ఏమైనా మొక్కులు తీరుస్తాను ఇట్లా గత 5-6 నెలలలో మొక్కులైనా తీర్చుకున్నారా? పోనీ
తీర్చుకోలేదు, ఉన్నాయి కానీ తీర్చుకోలేదు, ఉన్నాయి కానీ తీర్చుకోలే టైం.
ఉన్నాయి కదా, తీర్చుకోండి ఫస్ట్. అవి తీర్చుకోండి, కొంచెం సెట్ అవుతుంది. విన్నారా? దుర్గా మనదేమిటి, దుర్గా అమ్మవారికి సంబంధించిన ఏమైనా ఉంటుందా మీకు?
నేను మాలేసుకుంటాను.
దుర్గా అమ్మవారిదా? లేదు, మీకు జనరల్గా దుర్గమ్మకు అని కానీ ఎల్లమ్మకు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటావా?
లేదు.
దుర్గమ్మ అనేటువంటిది లేదా? ఓకే, పర్వాలేదు,
ఎక్సలెంట్గా చెప్పారు. అదే jathakam అంటే మనకి మంచి టైం కూడా ముందుగానే తెలుస్తుంది. ఆ టైంలో మనం ఏదైనా చేసుకోవచ్చు. అది కూడా మీకు నెక్స్ట్ ఇయర్ బాగుంటుందని చెప్పారు.
అంతే కదా.
నిజంగా చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
Thank you.